హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? ఈరోజైతే మిల్ మేకర్ కర్రీ. మిల్ మేకర్ curry అంటే నాకైతే చాలా ఇష్టం. ఈ కర్రీ చేసుకునే విధానం తెలియని వాళ్ళ కోసము, వేడి నీళ్ళు బాగా మసిలిన తర్వాత నీళ్ళలో వేసి ఇలాంటి జాలిగంటతోటి కొద్దిసేపు ఇట్లా ఉంచి కొంచెం మెత్తగా కాగానే ఇట్లా తీసేసుకోవాలి. కొద్దిసేపు నాననిచ్చి తీసేసేయాలండి. 2 మినిట్స్ అట్లా ఉంచేసి ఇలా అన్నప్పుడు మెత్తగా ఉండాలి, గట్టిగా ఉండొద్దు. కొద్దిగా నూనె పోసుకోవాలి. నూనె వేడైందో తెలుసుకోవడానికి కొద్దిగా జీలకర్ర వేయండి, అప్పుడు మీకు తెలుస్తుంది నూనె వేడైందా కాలేదా అని. అది పైకి వస్తేనేమో నూనె వేడైనట్టు, కిందికి ఉంటేనేమో కాలేనట్టు. ఇంకా కొంచెం వేడి కావాలి నూనె. నూనె వేడైతే ఇట్లా పైకి వచ్చేస్తుంది జీలకర్ర, అప్పుడు నూనె వేడైనట్టు జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, తరిగిన ఉల్లిపాయలు, ఏం లేదండి, నేర్చుకుంటే ఏ పని అయినా వస్తుంది, ఏదైనా చేయగలుగుతాము. చేస్తుంటేనే వస్తుంది ఏదైనా. రాదు రాదు అంటే ఏ పని రాదు. కొంతమందికి ఇంకా పెళ్ళైన వాళ్ళకైతే వంటలు రావట్లేవు, ఏం రావట్లేవు అండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళ మాత్రం ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కలుపుకొని ఉల్లిగడ్డలు వేగేంత వరకు ఉంచుకోవాలి. ఉల్లిగడ్డలు మగ్గినాయని తెలుసుకోవడానికి ఇట్లా ప్రెస్ చేస్తే తెలుస్తుంది, కలర్ కూడా మారుతుంది.
ఏం కూర వండుతున్నావు?
అలా కోతులు వస్తే తర్వాత పోయి కొద్దిగా పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఏ కూరలనైనా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొద్దిసేపు కలిపి కొద్దిసేపు ఉంచుకోవాలి. ఉల్లిగడ్డలు వేగిన తర్వాత, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేగిన తర్వాత మిల్ మేకర్ అనేది వేసుకోవాలి.
వేసుకొని కలుపుకోవాలి. వీటిని కూడా నూనెలో కొద్దిసేపు మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే వేడికంతా గిన్నె అంటుకుపోతుంది. కరెంట్ పోయింది ఇప్పుడే. కొద్దిసేపు నూనెలో మగ్గనివ్వాలి. ఒక 2 స్పూన్స్ కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కారం ఎక్కువ లేకుండా ఉంటేనే బాగుంటుంది మిల్ మేకర్ కర్రీ. తగినంత ఉప్పు, కారం అంతా మంచిగా అన్నిటికీ పట్టే విధంగా ఇట్లా మంచిగా బాగా కలుపుకోవాలి. లేదంటే కారం దేని మీద పడ్డ దాని మీదనే ఉండిపోతుంది. మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ధనియా పౌడర్ కొద్దిగా లాస్ట్ ఫైనల్గా వేసుకొని కొద్దిసేపు ఉంచి దించేసేయాలి. అంతే, మిల్ మేకర్ ఫ్రై రెడీ అయినట్టే. నాకైతే చికెన్ కంటే చాలా ఎక్కువ ఇష్టం మిల్ మేకర్ కర్రీ. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి. Thank you for watching video. Bye.